హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒకటి స్వీట్ రెసిపీ. చాలా బాగుంటుందండి. పిల్లలు ఏదన్నా స్వీట్ అడిగినా, లేకపోతే ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినా, అనుకోకుండా మీ ఫ్రెండ్స్ వచ్చినా అప్పటికప్పుడు ఒక ఐదు నిమిషాలలోనే చేసి ఈ పెట్టచ్చు. మనం ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా చేసి పెట్టేయచ్చు. షాపుకు పోయి తెచ్చే పని లేకుండా ఒక ఐదు నిమిషాలలోనే మనం ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంత బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఎలా అన్నది వీడియోనికి ఇచ్చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. సేమ్ మన షాప్లో తీసుకున్న పాలకోవా ఉంటుంది. ఎంత సూపర్ అంటే అంత సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. వాళ్ళు పెట్టినాక తిన్నాక ఇది మరమరాలతో చేసిండ్రని అస్సలు ఊహించరండి. అంత ఉంటుంది, అంత స్పెషల్గా ఉంటుంది ఇది, అంత స్వీట్గా ఉంటుంది. ఏర్పాటు చేయలేరు అస్సలు మరమరాలతో చేసిండ్రంటే. ఇది మరమరాలతో బర్ఫీ ఎలా చేశాను అన్నది వీడియోకి వెళ్ళి చూసేద్దాం పదండి. మూడు కప్పుల మరమరాలు తీసుకోవాలి. ఏదన్నా ఒకటి మెదరింగ్ ఉంచుకోండి. అట్లనే ఒక పది నుంచి ఒక పదిహేను అన్న ఇరవై అన్న జీడిపప్పులు వేసుకోండి. వేసుకున్నాక మనం వీటిని స్టవ్ అంటే పెట్టి ఒక కడాయి పెట్టుకొని మందపాటిది స్టవ్ అన్నది లోకు పెట్టుకొని వీటిని కొంచెం వేంపుకోవాలి. ఐలో పెట్టకండి, ఐలో పెడుతుంది మనం మరమరాలు అనేది దగ్గరికి ఈడ్చుకొస్తాయి. అందుగురించి స్టవ్ని లో పెట్టి ఒక రెండు నిమిషాలు మనం వీటిని వేంపుకోవాలి. అంతే అండి. అవి కొంచెం మనం ఇట్లా తుంపితే అట్లా తుక్కు తుక్కు కావాలి, పొడిగా కావాలి. అప్పుడే మనకు కొంచెం క్రిస్పీగా ఎగినట్టు చూడండి అట్లా ఉండాలి. అట్లా అయ్యేదాకా మనం వీటిని వేంపుకోవాలి. కొంచెం పచ్చి వాసన వస్తాం పోయి మనకు టేస్టీగా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని వీటిని పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మూడు కప్పుల మరమరాలకు మనం హాఫ్ కప్పు చక్కెర తీసుకోవాలి. అట్లనే ఒక నాలుగు ఇలాక్షీలు వేసి మెత్తగా పౌడర్ పట్టుకోవాలి. దాన్ని పౌడర్ని జల్లించుకోండి. ఏమన్నా కొంచెం బరకగా ఉన్నా లేకపోతే ఏమన్నా ఉన్నా వచ్చేస్తుంది. మనకు జల్లించుకుంటే మెత్తగా ఉంటుంది. ఇప్పుడు దాన్ని అంతా మనం చక్కెర పౌడర్ని అంతా మనం స్ట్రైనర్లో వేసుకొని కొంచెం జల్లించుకోండి. మనకు పొడి అన్నది మంచి మెత్తగా ఉంటుంది. చూడండి, మనం ఇలాక్షీలు వేసినాం కదా, దాన్ని పొట్టు ఉంది అంతే, ఏం లేదు. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసి కొన్ని పాలు మనకు నేనైతే ఒక పావు కప్పుతోటి మెదరింగ్ కప్పుతోటి పావు కప్పు దాంతో తీసుకున్నా, కానీ అన్ని పట్టాయి చూసుకుంటా వేసుకోండి. మనకు ఒక పావు కప్పు పాలల్లా ఒక స్పూన్ దాకా మిగులుతాయి. అంటే మనకి ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా పడతాయి పాలు, మూడు నాలుగు అంతే. ఇప్పుడు మనం చక్కెర పౌడర్ని అంతా అట్లా కలుపుకోవాలి.
చూడండి, మనకు అట్లుండాలి చక్కెర సిరప్ అన్నది. మనం పాలేసినాక అట్లా తయారు కావాలి. మనకు చూడండి ఒక స్పూన్ దాకా మిగిలినాయి, వీటిని పక్కకు పెట్టేసుకోండి. మనకు చక్కెర సిరప్స్తో పక్కకు పెట్టేసి ఇప్పుడు మరమరాలు చల్లారుతాయి కదా, వీటిని మిక్సీ జార్లో వేసుకుందాం మనం. వీటిని వస్తాం మెత్తగా పౌడర్ లాగా పట్టుకోవాలి. చూడండి, దీన్ని సుతం కొంచెం జల్లెడ చేసుకోండి. ఏమన్నా నలగని ఉంటే వచ్చేస్తాయి. చూడండి, దీన్ని సుతం పక్కకు పెట్టేద్దాం. ఏమన్నా వెళ్తే చూడండి ఏమైతే వెళ్ళలే, పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనం దాన్ని అంతా కలుపుకోవాలి. చక్కెర సిరప్ ఉంది కదా, దాంట్లో ఏ మనం కలుపుకోవాలి దీన్ని. అంటే బాగా కలపాలి, చేయి బట్టి మనం చపాతి పిండి కలిపినట్టు కలుపుకోండి. స్పూన్ తీసేసి చూడండి, మనకు అట్లా ఉండాలి. మనం కలుపుతూ ఉండటానికి కొంచెం నాని కొంచెం గట్టిగా అవుతుంది. ఇప్పుడు మనం స్పూన్ తీసేసి చేత కలుపుకోవాలి. చూడండి, దాన్ని అట్లా ఒక ముద్దలాగా దాన్ని కలుపుకోవాలి. ఇప్పుడు దాన్ని అంతా కలుపుకున్నాం కదా. మీరు ఒకటి ఏదన్నా టిఫిన్ బాక్స్ అయినా లేకపోతే కొద్దిగా ట్రే షేప్ ఉన్న దాంట్లోకైనా దీన్ని పెట్టేసి మనం దాన్ని ఈవెన్గా ఒత్తాలి. అప్పుడే మనకు ఒక షేప్ అన్నది వస్తుంది. నేనైతే ఒకటి అట్ట తీసుకున్నా అండి, బ్యాంగిల్స్ వస్తాయి చూడండి, ఆ అట్టని తీసుకున్న దాంట్లో బటర్ పేపర్ వేసి నేను దాంట్లో పెట్టేసుకున్నా. అంటే మంచి షేప్ వచ్చటానికి నేను దాంట్లో పెట్టేసుకున్నా. మీ దగ్గర ఇట్లాంటివి లేకపోతే మీ దగ్గర ఏదన్నా పొడుగాటిది ఉండింది ఉంటే దాంట్లో పెట్టేసుకోండి, లేకపోతే టిఫిన్ బాక్స్లో పెట్టుకున్నా పర్లేదు. ఇప్పుడు దాన్ని అంతా అట్లా ఈవెన్గా దాన్ని మనం అట్లా దాన్ని చెడి చేసుకోవాలి. మనకిది మనం ఇట్లా అంటే అంటేనే గట్టిగా అయిపోద్ది. దీన్ని చల్లారుడు అది ఇది ఏముండదు. మనం దీన్ని అంత ఈవెన్గా ఫ్రెష్ చేసుకొని మంచి దానికి చేసుకున్నాక దాన్ని రిమూవ్ చేసుకున్నాడే అండి, కట్ చేసుకోవాలి.
ఏమన్నా అట్లా అనుకోండి, కొంచెం ఉంటే చక్కగా అవుతాయి, మంచి ఈవెన్గా ఉంటుంది. ఇప్పుడు మనం చాకు పట్టి దాన్ని ముందుగాల మధ్యలోకి అట్లా కట్ చేసుకోండి. లేకపోతే పెద్ద పీసులు కావాలంటే మీరు అడ్డంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మీకు నచ్చిన డిజైన్ కట్ చేసుకోవచ్చు. నేనైతే కొంచెం చిన్నగానే కట్ చేసుకుంటున్నా. మనకు ఈ మరమరాలతో బర్ఫీ చాలా రుచిగా ఉంటుందండి. మరమరాలతో చేసిండ్రంటే అస్సలు నమ్మరు, అంత బాగుంటాయి. తప్పక ఒకసారి ఇలా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. నోట్లో ఎత్తే కరిగిపోతుంది ఎన్నలాగా, అంత బాగుంటుందండి. ఇది ఏ ఏజ్ వాళ్ళైనా తినచ్చు. చిన్నపిల్లలైతే ఇంకా ఎక్కువ ఇష్టపడతారు, అంత సూపర్ ఉంటుంది. చూడండి, మనకు పీసెస్ చూద్దాం, చాలా చక్కగా వచ్చినాయి కదా. అన్నీ తీసుకొని చూడండి ఎంత బాగున్నాయో. అన్నీ తీసుకొని మనం ఏదన్నా ఏటైనా డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు ఒక ఐదారు రోజుల దాకా నిల్వ ఉంటాయండి. పిల్లలకి అయిందంటే ఎప్పుడు పడితే అప్పుడు చేయొచ్చు, అంత బాగుంటాయి. ఇంకెక్కువ క్వాలిటీలో చేసేటట్టుంటే ఇదే కొలతలకు ఎక్కువ తీసుకోండి, చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకో కొంతమందికి పోతుందండి. సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. మీరు చేసుకొని ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్.